హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కరాచీ నూకతో చేసుకునే ఈ టమాటా బాత్ అండి. బరువు తగ్గాలనుకున్న, డయాబెటిక్ ఉన్నవాళ్ళైనా, లేదు రక్తహీనత అంటే ఉంటుంది కదండి, రక్తం తక్కువగా ఉంటుంది, అటువంటి వారైనా తీసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇది తయారు చేయడానికి ముందుగా టమాటాలు మీడియం సైజువి రెండు మూడు టమాటాలు కట్ చేసుకొని దాంట్లోకి ఒక బీట్రూట్ తొక్కలు తీసి కట్ చేసుకొని వేసి మనం ప్యూరీ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటాలు ప్యూరీ వేసుకునే దాంట్లోని చిన్న బీట్రూట్ ముక్క వేసుకున్నాం అనుకోండి, కలర్గా వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, మనకి పోషకాలు కూడా అందుతాయి. సో ఇప్పుడు కుక్కర్లో తయారు చేసుకుందామండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వద్దండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి పోపు కొంచెం ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు ఇంచీల అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అంతా బాగా వేయించుకుందాం. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం పెద్ద రవ్వ ఉంటుంది కదండి, అంటే కరాచీ నూక, అది తీసుకొని చేసుకోవాలన్నమాట. ఆ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి ఆ నూక, ఆ నూక మాట కరాచీ నూక అంటాం కదా, అది పెద్ద గోధుమ రవ్వ. ఆ రవ్వ తీసుకొని మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని నూకని ఒక ఐదారు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. తక్కువే నూనె వేసుకున్నాం కనుక మంట ఎక్కువ పెట్టుకోవద్దు, తక్కువలోనే పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ప్యూరీ చేసుకున్నాం కదండి టమాటా బీట్రూట్ పేస్ట్, అది వేసుకొని చక్కగా నూకంతా పీల్చుకునేటట్టుగా ఒకసారి కలుపుకోవాలండి. ఒక ఒక ట్వంటీ సెకండ్ థర్టీ సెకండ్స్ అయితే దీంట్లో పచ్చివాసన పోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత మనం రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మనం ఒక గ్లాసు నూక తీసుకున్నాం కదండి, రెండు గ్లాసులు హాట్ వాటర్ పోసుకోవాలండి. అదే నార్మల్గా ఉండే మన కుక్కర్ విజిల్ పెట్టి వండుతాను కనుక రెండు గ్లాసులు హాట్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. లేదు నార్మల్గానే కడాయిలో వండుకోవాలనుకుంటే రెండున్నర గ్లాసులు హాట్ వాటర్ పోసుకుంటే బాగా ఉడుకుద్దండి. ఇలా రెండు గ్లాసులు హాట్ వాటర్ పోసిన తర్వాత అంత చక్కగా నూక అంతా బాగా కలిసేటట్టు వాటర్లో కలుపుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం ఎక్కువ కొత్తిమీర తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి చక్కగా ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోద్దండి, ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. ఇలా చక్కగా అంతా కలిసిపోయిన తర్వాత ఒక్క విజిల్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా ఉడుకుతుందండి. ఇలా ఒక విజిల్ పెట్టేసామండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిపోయి వేపర్ అంతా పోయిన తర్వాత తీసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. మనం మామూలుగా చేసుకున్న దానికన్నా ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా తొందరగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇదంతా తయారు చేయడానికి ఒక పదిహేను నిమిషాల టైం కన్నా పట్టదండి, అంత తొందరగా రెడీ అయిపోద్ది. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే ఈ కరాచీ నూక టమాటా బాత్ అయితే ఇలా తయారు చేశానండి.
దీన్ని ఇంకా పెరుగు చట్నీ, ఇంకా రైతా, లేదు నిమ్మకాయ పిండుకొని తినండి, ఇంకా సూపర్గా ఉంటుంది. వెయిట్ లాస్ వాళ్ళైనా, నెక్స్ట్ మనకి రక్తంలోని హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉంటుంది కదా, అటువంటి వారైనా, బరువు తగ్గాలనుకునే వారైనా హ్యాపీగా తీసుకోవచ్చండి. అంత అద్భుతంగా ఉంటుందండి. దీని రుచి బాగుంటుంది, చూడ్డానికి కూడా కంటికి నోటికి కూడా కంటికి ఇంపుగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఇలాగా కరాచీ నూకతో చేసే ఈ టమాటా బాత్ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. బ్యాచిలర్స్ సైతం చాలా ఈజీగా చేసుకునే ఈ టమాటా బాత్ రెసిపీ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.